Hi, welcome to Indian YouTube ఛానల్కి. టుడే టాపిక్ వచ్చేసి భారతదేశంలో సరికొత్త అంటే యువతకి కొత్త రూల్స్ తీసుకొస్తే ఎట్లా ఉంటుంది ఏంటి అనే దాని గురించి మనం ఇవాళ మాట్లాడుకోబోతున్నాం. అలాగే టాపిక్లోకి వెళ్ళే ముందు ఎవరు కూడా ఎక్కడ వీడియోని స్క్రిప్ట్ చేయకుండా చూడండి. అలా చూస్తేనే మీకు వీడియో అర్థమవుతుంది, అప్పుడు కామెంట్ పెట్టండి. అంతేగాని సగం సగం చూసి నువ్వు డబ్బులు తీసుకునే వీడియోస్ చేస్తున్నావు అది చేస్తున్నావు అంటే మాత్రం బాగోదు. అలాంటి వాళ్ళందరికీ కూడా నేను రివర్స్ కౌంటర్ చేస్తాను. ఓకేనా గైస్? ఎందుకు ఈ మాట అంటున్నానంటే అబద్ధాలు చెప్పే వాళ్ళకి మాత్రం అందరూ సపోర్ట్ చేస్తారు, నిజాలు చెప్పే వాళ్ళకి సపోర్ట్ చేయరు, గొంతు ఎత్తే వాళ్ళకి మాత్రం అసలు సపోర్ట్ చేయరు. నేను రియాలిటీ చెప్తాను, నిజమే చెప్తాను. అండ్ చాలా వరకు విషయాలు ఇంకా చాలా ఉన్నాయి, బయటికి తీస్తాను. దమ్ముంటే నిజంగా నువ్వు నిజాయితీ పరుడు అయితే సపోర్ట్ చేసి షేర్ చేయి వీడియోస్. ఓకేనా? ఓకే, టాపిక్లోకి వెళ్ళిపోదాం. అసలు ఆ యువత వెళ్ళే దారులు అంటే యువత ఉండే వ్యతిరేకత ఉండే వాటి గురించి మనం కొత్త రూల్స్ని ఎలా ఉంటే బాగుంటుంది అనే దాని గురించి మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, యువత ఎక్కువగా ర్యాష్ డ్రైవింగ్ అంటే లైసెన్స్ లేకుండా 18 ఇయర్స్ టైంలోనే లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేసి ప్రాణాలు కోల్పోతున్న ఈ యువత కోసం కొత్త రూల్స్ ఎట్లా అంటే వాటి నుంచి స్టార్ట్ చేద్దాం. చాలా ఉన్నాయి మాట్లాడుకోవాలంటే, కానీ డ్రైవింగ్ విషయానికి ఎందుకు అంటున్నానంటే యావరేజ్గా ఒక నెలకి లేదా ఒక రోజుకి యావరేజ్గా ఎలా కాదనుకున్న 40 to 50 రేషియోలో యువత అనేది డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ లేదంటే have parties చేసుకునే టైంలో కానీ చాలా వరకు చనిపోయే అవకాశాలు, అంటే చిన్న చిన్న ఘర్షణలు లేదంటే సమ్ డ్రైవింగ్ చేసేటప్పుడు ర్యాష్ డ్రైవ్ చేసి యాక్సిడెంట్లకు గురవ్వి వాళ్ళు పోవడమే కాకుండా అనదర్ పర్సన్ అంటే వీళ్ళ అపోజిట్ పర్సన్స్ను కూడా చంపడానికి చూస్తున్నారు. సో ఇది కట్టుదిట్టం చేయాలి అంటే ఏం చేయాలంటే మెయిన్ ఎక్కడన్నా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా దొరికిన ప్రతి యువతని వీళ్ళని ఏం చేయాలంటే ట్రాఫిక్ రూల్స్ దగ్గర బోర్డులు పెట్టుకుని అంటే లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయొద్దు అని చెప్పేసి 3 డేస్ వరకు ఇదే కంటిన్యూగా మనోడిని ఎండ్లో అంటే వెరీ మరీ దారుణమైన ఎండలో కాకుండా ఒక ఎండలో నుంచోబెట్టి మనం హోంవర్క్ చేయకపోతే మన సార్సు మోకాళ్ళు ఏమనడము లేదంటే గోడ కుర్చీలు, ఒకప్పుడు పనిష్మెంట్స్ ఇచ్చినప్పుడు ఒరే అమ్మ మళ్ళీ పనిష్మెంట్ తీసుకోవాలా అనే విధంలో ఆలోచించి ఏం చేసేవారంటే వాళ్ళ యొక్క డినోగ్రఫీని మార్చుకోవడము ఇట్లా చేసేవారు. సో సేమ్ అదే విధంగా స్టూడెంట్స్లో కూడా తీసుకురావాలి అంటే బయట ఇట్లాంటి విషయాల్లో. ఎందుకంటే డ్రైవింగ్ విషయంలో మనము పిల్లలకి చాలా వరకు ఇచ్చేస్తూ ఉంటాము. అండ్ అలాగే వాళ్ళు నచ్చినట్టు వాళ్ళకి నచ్చిన బండ్లు ఇస్తాము. తర్వాత చనిపోయిన తర్వాత అయ్యో మా కొడుకు చనిపోయాడు అది ఇది అని ఎగురుతారు. సో అట్లా అంతా అయిపోయిన తర్వాత ఆలోచించే కన్నా ముందుగానే జాగ్రత్త తీసుకోవడం మంచిది కదా. సో ఇదొకటి. అలాగే గర్ల్స్ విషయంలోకి వచ్చేటప్పటికి డ్రెస్సింగ్ విషయం. ఈ డ్రెస్సింగ్ విషయం ఎందుకు మాట్లాడుతున్నానంటే చాలా వరకు ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు అత్యాచారాలు, అంటే ఒక ఆడపిల్ల మీద అత్యాచారాలు జరిగినప్పుడు ప్రతిదీ పాయింట్ వచ్చేసి అబ్బాయిల్ని తప్పు పట్టడము, అబ్బాయిల విషయంలోనే మిస్టేక్స్ ఉన్నాయని చెప్పడము, అబ్బాయిలు తప్పుడుగా ఆలోచిస్తున్నారని చెప్పడము, ఇవి మాత్రమే అందరూ ఆలోచిస్తున్నారే. సో వీళ్ళని నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, చాలా వరకు ఒక అబ్బాయి మిస్టేక్ అని చెప్తున్నారు, ఎంతవరకు అమ్మాయి మిస్టేక్ ఉందో కూడా మీకు తెలియదా? ఎందుకు నేను అంటున్నానంటే ఆడపిల్లల విషయంలో కూడా మిస్టేక్స్ ఉన్నాయి, అలాగే ఆడపిల్లల్లో కూడా కొన్ని మైనస్లు ఉన్నాయి, వాళ్ళ మైండ్ సెట్ కూడా చేంజ్ చేసుకోవాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే స్కూల్కి వెళ్తున్నామని చెప్పేసి బయటకు వచ్చే మీ ఆడపిల్లలు స్కూల్కే వెళ్తున్నారా లేదంటే మయ్యాన్ని ఎక్కడికన్నా వెళ్తున్నారా మీకు తెలుసా? అలాగే సండే స్కూల్స్ ఉన్నప్పుడు సండే స్కూల్కి ఆఫ్టర్నూన్ వరకు స్కూల్ ఆర్ కాలేజెస్ ఉంటాయి. సో అప్పుడు దాకా ఆఫ్టర్నూన్ వరకు కాలేజ్లో ఉంటున్నారా లేదంటే వెళ్తున్నారా వస్తున్నారా, తిరిగి వచ్చేటప్పుడు ఎవరితో వస్తున్నారు ఎవరితో తిరుగుతున్నారు, ఇవేం అబ్జర్వ్ చేయరు. కానీ మళ్ళీ తిరిగి ప్రభుత్వాన్ని, తిరిగి గవర్నమెంట్ని, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ని మనం పాయింట్అవుట్ చేయడం మన హాబీ. ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే నేను చాలా వీడియోస్లో ఎక్కడైనా అత్యాచారాలు జరిగినాయి అనుకోండి, చాలా వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో ఇది ప్రభుత్వం ఫెయిల్యూరు లేదంటే న్యాయ వ్యవస్థ ఫెయిల్యూరు, డిపార్ట్మెంట్ ఫెయిల్యూరు అంటున్నారే. సో మీ ఇంటి ఆడపిల్ల ఎవరితో మాట్లాడుతుంది, ఎవరితో తిరుగుతుంది అనే కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా చూసుకోకుండా ఎదుటి వాళ్ళు అనడం అనేది కరెక్ట్ కాదు. ఇలాంటి వాటిని అంటే ఒకరి తప్పు లేకుండా వాళ్ళని విమర్శించే వాళ్ళని, వాళ్ళని పాయింట్అవుట్ చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఇట్లాంటి రూల్స్ రావాలి. ఎందుకంటే యువత ఎలా తయారైందంటే ఎవరైనా వాళ్ళకి నచ్చని వాళ్ళు ఉంటే వాళ్ళ ఫ్యామిలీని, వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న పిల్లల్ని, వాళ్ళ సిస్టర్స్ని, వీళ్ళందరినీ కూడా సోషల్ మీడియాలోకి లాక్కు రావడము, వాళ్ళ గురించి పిచ్చి పిచ్చిగా రాయడము ఇట్లాంటివి చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలంటే వాడిని రోడ్డు మీద నుంచోబెట్టి, అంటే బట్టలిప్పి కడ్డారి మీద రోడ్ల మీద నుంచోబెట్టి వాడి ఫోటో తీసి వాడి గురించి కామెంట్స్ రాయాలన్నమాట. ఇట్లాంటివి చేయడం వల్ల ఏమవుద్దంటే ఆడు వేరే వాడి మీద రాసినప్పుడు ఎంత బాధను అనుభవించాడో తిరిగి అదే బాధ వాడిని అనుభవించే అవకాశం కలిగింది. అలాగే మన ఇండియాలో ఇంకా యువత చాలా రాంగ్ సైడ్ మిస్టేక్స్ అన్న, అలాగే మితిమీరని అభిమానాలతోని వాళ్ళు చేసే దుర్వేషాలు. అంటే ఇప్పుడు సపోజ్ ఒక ఏరియా ఉందనుకోండి, ఆ ఏరియాలో ఒక లీడర్ ఉన్నారు. ఆ లీడర్కి సంబంధించి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. సో వాళ్ళందరూ ఆయన్ని గెలిపించి ఓకే సక్సెస్ అయిన తర్వాత, కానీ వాడు ఏం చేస్తాడంటే, అంటే ఒక లీడర్ చుట్టూ ఉన్న పిల్లలు వాళ్ళ ఉత్సాహం అంటే అది చెప్పాలంటే దాన్ని చాలా విధాలుగా వర్ణించవచ్చు. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఆ సైలెన్సర్లు ఇప్పేసి సౌండ్ పొల్యూషన్, సౌండ్ మొత్తం అంతా unexpected have the problems create చేయడము ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. సో ఇవాళ ఇలాంటి వాటిని ఏంటంటే ఆ లీడర్ వాళ్ళని కంట్రోల్ చేయడు, అలాగే గవర్నమెంట్ సిస్టమ్ కూడా వాళ్ళని కంట్రోల్ చేయడానికి చూడడం లేదు. నేనేమంటానంటే అసలు చాలా వరకు మన అదర్స్ కంట్రీస్కి వెళ్తే ఏదైనా ఎలక్షన్ టైమ్స్ కానీ ఏదైనా ఈవెంట్స్ కానీ చాలా క్వైట్గా జరుగుతాయి. సో అదే విధంగా మన ఇండియాలో కూడా క్వైట్గా జరిగే విధంగా రూల్స్ని అటాచ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇదే విధంగా ఇంకా మాట్లాడుకుంటా పోతే మన ఇండియాలో ఉన్న యువత అంటే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ వీళ్ళందరూ కూడా ఏంటంటే ఎక్కువ ఆన్లైన్లో వచ్చే కొన్ని వీడియోస్కి అట్రాక్ట్ అవ్వడము, వాళ్ళ యొక్క మైండ్ సెట్ అట్లా మార్చుకోవడము, అంటే ఇతర దేశాల్లో ఉండే కల్చర్ని అలవాటు చేసుకొని అవే ఫాలో అవడము ఇట్లాంటివి చేస్తున్నారు. సో ఇట్లాంటివి చేసినప్పుడు ఆటోమేటిక్గా ఉండే క్రైమ్ ఏమవుతుంది అంటే ఈ యువతలో ఉండే కొన్ని విషయాలు క్రైమ్ అనేది స్టార్టింగ్ నుంచి స్టెప్ బై స్టెప్ పెంచుకుంటూ పోతారు. అంటే సపోజ్ ఇప్పుడు ఎక్కువ శాతం చూస్తూ ఉంటాం మనం కాలేజెస్ విషయంలో కానీ స్కూల్ విషయంలో కానీ గర్ల్ ఫ్రెండ్ గురించి గొడవలు జరిగి ఒక ఇద్దరు అబ్బాయిలు చనిపోవడము, లేదంటే అవాళమైన ఘర్షన్స్ జరిగి ఏదైనా డ్యామేజెస్ జరగడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో వీడియో అనేది లెల్ అవుతుంది, పార్ట్ 2 కూడా చెప్పే అవకాశాలు ఉన్నాయి. సో ఇక్కడతో నేను ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇంకా ఎవరైనా ఈ వీడియో ఎక్కువగా రీచ్ అవుతే కనుక పార్ట్ 2 చేయడానికి ఆలోచిస్తాను గైస్. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి గైస్. ఎవరు కూడా మన వీడియోస్ అనేవి మీరు క్వశ్చన్ చేయండి అండ్ ఏదైనా టాపిక్ గురించి సజెస్ట్ చేసినా కూడా నేను వీడియోస్ చేస్తాను. ఓకేనా? Bye bye, see you.